Hello guys, welcome to my YouTube channel Destiny Traveller zero one. So ఈరోజైతే నేను మీ ముందుకు వచ్చేసాను ఒక మంచి వ్లాగ్తో. ఈ ట్రైన్ యొక్క వ్లాగ్ అయితే మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో నేనైతే ప్రజెంట్ ఇప్పుడు కొల్లం జంక్షన్లో ఉన్నాను. సో కొల్లం నుండి మన జర్నీ అయితే స్టార్ట్ అవబోతుంది. ఈ ట్రైన్లో తిరువనంతపురం సెంట్రల్ వరకు అయితే ఉండబోతుంది. సో ఈ ట్రైన్ చూడండి, మొత్తం జనరల్ కోచ్లతోనే ఉంటుందన్నమాట. ఈ ట్రైన్ యొక్క ప్యాసింజర్స్ డీజిల్ అంటే రష్ ఉంటుందా లేదా అనేది ఈ వీడియోలో ఏ చెప్తాను. అలానే ఏ టైంకి రీచ్ అవుతుందో కూడా చూపిస్తాను, చూస్తూనే ఉండండి. ఎగ్జాక్ట్ సిక్స్ ఫిఫ్టీ సెవెన్కి స్టార్ట్ అయింది బండి. సో చూసారు కదా గాయస్, ఈరోజు మనం ట్రావెల్ చేస్తున్న ట్రైన్ నెంబర్ వచ్చేసి five six three zero three. So ఇది కొల్లం నుండి తిరువనంతపురం వరకు అంత ఉంటుందన్నమాట, తిరువనంతపురం సెంట్రల్. సో ఈ ట్రైన్లో కోచెస్ అన్నీ జనరల్ కోచెసే ఉంటాయి. సో కోచెస్ కూడా చూసారు కదా మీరు, ఆల్మోస్ట్ అంత బిజీగా అయితే ఏం లేవు, ఖాళీగానే ఉన్నాయి. మరి మరీ అంత రష్గా అయితే ఏం లేదు. సో మేబీ మధ్యలో ఏమైనా ఎక్కొచ్చు, ఎక్కకపోవచ్చు, చెప్పలేము. ఎట్లా ఉంటుందో అది కూడా చూపిస్తాను, చూస్తూనే ఉండండి. సో మనం అయితే ఇక్కడ ఎగ్జాక్ట్గా అయితే డిపార్ట్ అయ్యాము కొల్లం జంక్షన్ నుంచి. సో తిరువన్ తిరువనంతపురం సెంట్రల్కి ఏ టైంకి రీచ్ అవుతుందో ఈ ట్రైన్ చూద్దాం. సో కొల్లంలో అయితే మనకైతే ప్యాసింజర్స్ అయితే ఎక్కువగా అయితే కనిపించలేదు జనరల్ కోచెస్లో. బట్ అయితే ఈ ట్రైన్ కోసం అయితే ఈ స్టేషన్లో అయితే చాలామంది వరకు అయితే వెయిట్ చేస్తున్నారు. సో మనమైతే ఇప్పుడు వచ్చేసాము మాయనాడ్ railwaystation. So చూడొచ్చు, చాలామంది అయితే ఈ ట్రైన్ కోసం వచ్చి ఉన్నారు. కేరళలో ట్రైన్ జర్నీస్లో బెస్ట్ పార్ట్ ఏంటంటే మంచి మంచి లొకేషన్స్ అయితే మనకైతే తగులుతుంటాయి. సో వాళ్ళ నేచరు, వాళ్ళ కల్చర్ అంతా బాగుంటుందన్నమాట చూడ్డానికి. సో చూడొచ్చు, అన్ని అరటి తోటలు, కొబ్బరి తోటలు ఉంటాయి. సో ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చి పరవూర్ లేక్. సో చూడండి, చాలా బాగుంది పీస్ఫుల్గా మార్నింగ్ టైము నేను ట్రావెల్ చేస్తుంది ట్రైన్లో. సో చూడొచ్చు, చాలా అద్భుతంగా ఉంది ఈ లొకేషన్ చూస్తుంటే, ఈ లేక్ని చూస్తుంటే. సో ఇలాంటి మంచి మంచి లొకేషన్స్ అయితే మనకి తగులుతుంటాయి ట్రైన్ జర్నీలో చేస్తున్నప్పుడు. సో చూడండి, ఇక్కడైతే ఒక పడవలు అయితే చేపలు పడుతున్నారు, ఈదుకుంటూ పోతున్నారు. సో చూడండి, చాలా బాగుంది ఈ వ్యూ చూడ్డానికి. సో మీకు ఇలాంటి వ్యూస్ అయితే చాలా తగులుతుంటాయి అన్నమాట. కేరళలో ఎక్కడైనా ట్రావెల్ చేయండి ట్రైన్లో.
Trivandrum central దగ్గరలోకి అయితే వచ్చేసాము. ఇంకో టూ కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి. సో టైం అయితే ఎయిట్ ఫార్టీ అయిపోయింది. త్రివేంద్రం సెంట్రల్ అయితే రీచ్ అయిపోయాము. తిరువనంతపురం సెంట్రల్. ఈ కొల్లం తిరువనంతపురం ప్యాసింజర్లో. సో ఇది ఫిఫ్త్ నెంబర్ ప్లాట్ఫామ్లోకి అయితే వచ్చింది. సో దిగేశాను. టైం అయితే చూడొచ్చు మీరు, ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ అవుతుంది. యాక్చువల్ అరైవల్ టైం వచ్చేసి ఈ ట్రైన్ది ఎయిట్ ఫార్టీ, ఎయిటీన్ మినిట్స్ అయితే డిలే అయింది. సో నార్మల్గా ఇంకా పద్దెనిమిది స్టేషన్లు మొత్తం దీనికి. ఈ అన్ని స్టేషన్లలో ఒక twenty minutes thirty minutes delay చూపించింది. ఇక్కడికి వచ్చేసరికి ఎయిటీన్ మినిట్స్కి అయితే రీచ్ అయిపోయింది, ఎయిటీన్ మినిట్స్ డిలేతో.
సో గాయస్, ఇప్పుడు నేనైతే త్రివేంద్రం సెంట్రల్కి అయితే రీచ్ అయిపోయాను. ఈరోజు నేను ట్రావెల్ చేస్తున్న ట్రైన్ చూపించాను కదా, Kollam to Trivandrum central five six three zero three ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి. సో ఈ ట్రైన్లో టోటల్గా ఇంకా కొల్లం నుంచి త్రివేంద్రం సెంట్రల్కి టూ అవర్స్ అయితే జర్నీ టైం అయితే పడిందనమాట. సో నాకైతే టికెట్ ప్రైస్ ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ అయింది. జనరల్ టికెట్ తీసుకుని ఎక్కేసాను ఈ ట్రైన్లో. ఈ five six three zero three passenger ట్రైన్లో ఆల్మోస్ట్ అందరూ డైలీ ప్రయాణం చేసే వాళ్ళే. అంటే వాళ్ళ జాబ్స్కి, వాళ్ళ కాలేజెస్కి, అదే స్టూడెంట్స్ ఉన్నారు చాలామంది వరకు. సో ఎక్కడ కొల్లంలో మాత్రమే ఖాళీగా ఉంది. దాని తర్వాత అయితే మొత్తం ఎక్కడమే ఉంది కానీ దిగడం అయితే ఎక్కడ లేదు. సో త్రివేంద్రంకి, త్రివేంద్రం టు మళ్ళా కొల్లంకి వెళ్ళడానికి ఈవినింగ్ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్కి అయితే ఇదే ట్రైన్ ఉందన్నమాట. ఫైవ్ సిక్స్ త్రీ జీరో ఫోర్కి చేంజ్ అవుతుంది నంబర్. సో ఈ ప్యాసింజర్ ట్రైన్ డైలీ ప్యాసింజర్స్కి అయితే చాలా యూస్ఫుల్గా అయితే ఉంటుంది. ఇంకా మనలాంటి అప్పుడప్పుడు ట్రావెల్ చేయాలనుకుంటే ఇంకా అడ్జస్ట్ అయిపోవాలి. కొల్లం టు త్రివేంద్రం అంత ఫ్రీగా అయితే లేదు, బట్ కూర్చోవడానికి అయితే చాలా కంఫర్ట్గా అయితే ఉంది, చాలా కంఫర్ట్గా ఉంది. ఇంకా కొంచెం నీట్గా ఉంది ట్రైన్. సో కేరళలో ఆల్మోస్ట్ అన్ని ట్రైన్స్ క్లీన్గానే ఉంటాయి. సో ఇది ఇది గాయస్ ఈ ట్రైన్ యొక్క వ్లాగ్. సో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.